వంగవీటి మోహన్రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలను పాయకరావుపేటలో కాపు నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ప్రముఖ నాయకులతో కలిసి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
పాయకరావుపేట పట్టణంలో రంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కాపు నాయకుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో నాయకులు పార్టీలకు అతీతంగా పాల్గొని రంగా పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. జనసేన పార్టీ నాయకుడు తోట నగేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు దగ్గుపల్లి సాయిబాబా, పద్మ నారపురెడ్డి, రమాకుమారి, పెప్సీ శ్రీను, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడిగా మీరాల నాగార్జున్ను నియమించారు.
మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా జోహార్, వంగవీటి మోహన్ రంగా.
ఒకటే ఆలోచించుకోండి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేసిన సామాజిక వర్గాలు నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఎన్ని ఉన్నాయో, ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయి చేసి రెండు సంవత్సరాల్లో ఆ సామాజిక వర్గం కానీ పార్టీ పరంగా కానీ అభిమానులు కానీ అందరూ కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నారు ఈ రాష్ట్రం అంతా. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిది ఆయన సామాజిక వర్గం, ఆయన పార్టీ కూడా అభిమానులు అందరూ కూడా ఏర్పాటు చేసుకోవడం, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక సామాజిక వర్గానికి నాయకులుగా ఉంటూ వాళ్ళ విగ్రహాలు ఎన్ని ఉన్నాయో, బడుగు బలహీన వర్గాల నాయకుడిగా ఈ రాష్ట్రంలో వాళ్ళందరి మీద ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు వంగవీటి మోహన్ రంగాని ఈ సందర్భంలో తెలియజేస్తున్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా.
అది ప్రజల గుండెల్లో ఉండడం అంటే అదే అని పూర్తి తీసుకొచ్చాడు. ఏ పదవి చేయలేదు, ఒక కార్పొరేటర్ చేసాడు, కౌన్సిలర్ చేసాడు అప్పుడు, తర్వాత ఎమ్మెల్యే వేరు. ఎమ్మెల్యేగా ఉండగానే ఆయన అహింసా సిద్ధాంతంతో మరి నిరాహార అమర నిరాహార దీక్ష చేస్తే మరి అంతమొందించడం జరిగింది. కాబట్టి ఈవేళ కూడా ప్రజలకు ఉండాలి. ఈవేళ కూటమి ప్రభుత్వాన్ని రావడానికి కూడా గతంలో ఎన్నికల ముందు
అన్ని కలుపుకుని వెళ్ళాలి ఎలాగైతే ఉందో అదే విధంగా మా పాయకరావుపేటలో పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి ఆయన జయంతి కార్యక్రమానికి పాల్గొన్నందుకు నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇదే విధంగా రంగా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు పాయకరావుపేట నియోజకవర్గంలో చేయడం ఈ నాయకుల సమక్షంలో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము పాయకరావుపేట కాపునాడు తరఫున, అదేవిధంగా మన ఈరోజు నాగార్జున్ని నియోజకవర్గం బాధ్యతలు ఈ అందరూ పెద్దలందరి ముందు బాధ్యతలు అప్పచెప్పడం చాలా విశేషంగా ఉంది. ఆయన మరొకసారి అభినందనలు తెలియజేస్తూ జై మోహన్ రంగా.
కాపు నాయకుడు అంటే ఒక కాపులకే అండదండగా ఉండే నాయకుడు కాదు రంగా అంటే. ప్రతి పేదవాడికి కూడా నేను అండగా ఉంటానని చెప్పి ఆ రోజు మన రంగా గారు ఈ ఉద్యమాలు చేయడం, కాపుల గురించి, కాపుల్ని బీసీ బీసీలు చేర్చాలని, కాపులకి గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఆనాడు పోరాటాలు చేసిన నాయకుడు ఎవడున్నాడంటే మన వంగవీటి మోహన్ రంగా అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన కాపులందరినీ తాటి మీద తీసుకొచ్చి ఎంతో కాపులకి ఒక గుర్తింపు, రాజకీయ పార్టీ రాజకీయంలో గుర్తింపు తీసుకురావాలని చెప్పి పోరాడిన వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం మనందరూ కూడా బాధాకరమైన విషయం. ఆయన లేకపోయినా ఆయన కుమారుడు కూడా రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. అతను కూడా నీతిగా రంగా ఎలాగైతే నాకు తోట నాగేష్ గారు చెప్పినట్టు రంగా ఎలాగైతే నీతిగా ఒక కుటుంబం ఒక కులానికి ఎలాగైతే అండదండగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన కూడా మన కులానికి అండదండగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. ఎందుకంటే పార్టీలు ఏ ఉన్నా మనందరినీ కూడా తాటి మీద తీసుకొచ్చినటువంటి రంగా జయంతికి మరోసారి ప్రత్యేకమైన ఇక్కడ కమిటీ వారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా ఇలా ఈ కార్యక్రమం చేస్తున్నాం, వీళ్ళకి మనం కూడా సపోర్ట్ గా ఉంటూ వీళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఈ రోజు మన వెంక మన నాగార్జున కాపు మన ఇప్పుడు నాయకులు అందరూ కూడా ఆయనకి బాధ్యత కూడా నియోజకవర్గాలకి మనకి మండలం నియోజకవర్గం నియోజకవర్గ స్థాయిలో ఆయనకి బాధ్యతలు అప్పచెప్పాడు. ఆయన కూడా ఈ బాధ్యతని ప్రతి కార్యక్రమానికి కూడా కాపు నాయకులను పెద్దలందరూ కూడా పిలుచుకుంటూ ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరినీ కూడా మా తాటి మీద తీసుకొచ్చేయడానికి అతను కూడా మన అందరూ కూడా వెన్నుదండుగా ఉండాలని పెద్దలందరూ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కాపునాడు సంఘ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.